Varalakshmi గారు నమస్తే అండి. మరి ఏదైతే పుంగనూరుకు సంబంధించి చిత్తూరు జిల్లాలో అటవీ భూములను కూడా ఆక్రమించారనే ఆరోపణలో భాగంగా పెద్దిరెడ్డి గారి మీద, అలాగే మిథున్ రెడ్డి, అలాగే ఆయన సోదరుడైన ఆయన భార్య, వీళ్ళందరి మీద కూడా ఈరోజు అటవీ శాఖ కేసు నమోదు చేసింది. ఏంటండి అసలు నిజంగానే ఇది జరిగిందంటారా? ఈ కేసు పెట్టడంపై ఒక మహిళగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
నిజంగా వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ చూడాలండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు అరెస్ట్ అయిన ప్రతి వాడు ఏమంటాడంటే నేను అక్రమ అరెస్టులు చేశారు, మమ్మల్ని అక్రమ అరెస్టులు చేశారు అని అడుగుతున్నారు ప్రతి వాళ్ళు. అక్రమ అరెస్టులు చేసేది ఏంటండి, వాళ్ళ అధికారులు కూడా వెళ్తున్నారు, జైలుకి వెళ్ళి కూర్చుంటున్నారు, పరారు అవుతున్నారు కనపడకుండా. మేము ఒకటే అడుగుతున్నాం, పెద్దిరెడ్డి గారిని ఎప్పుడో అడిగారండి, అక్కడ వాళ్ళే పుంగనూరు వాళ్ళే, ఆయన చంద్రబాబు గారి మీదే రాళ్ళు వేపించిన గనుడు ఆయన. ఆయన చంద్రబాబు గారు అక్కడ నియోజకవర్గంలో తిరగటానికి వెళ్తే ఆయన మీద రాళ్ళు లేపించి ఫ్లెక్సీలని చించి పారేసి కార్యకర్తలను కొట్టి మొగుండు కొట్టి మొగసాలకి ఎక్కిన లెక్కలో వాళ్ళని కొట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి నానా తిరణాలు చేశారు. పెద్దిరెడ్డి గారి సంగతి అందరూ తెలుసండి. ఆయన అంటే అందరికీ భయమేనండి. వాళ్ళ పెద్దిరెడ్డి గారు అంటే సీనియర్ ఆయన రాజకీయాల్లో. మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఆయన సీనియర్. ఇప్పుడు ఇంకా అసలు కొడుకు వచ్చేటప్పటికి నాకు ఎదురు లేదనుకొని మరి ఆ నోరున్న మనుషులే కాదు, నోరు లేని జంతువులు సైతం, నోరు లేని చెట్లను సైతం ఇవాళ ఎర్రచందనాలు ఏంటి అక్కడ లోపల అసలు జరిగేది ఏంటో ఎవరికి తెలియట్లేదండి అటవీ శాఖలో. ఇవాళ ఫారెస్ట్ అధికారులు మనం సినిమా టైపులో ఏం చేస్తే మన ఏం చేస్తారు ఈ అడవుల్లో అని చెప్పి బిక్కు బిక్కుమంట ఫ్యామిలీలతో వాళ్ళు ఏది చేయమంటే అది చేస్తా, వాళ్ళు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతా, ఎట్టొకట్ట గడుపుకొచ్చారండి వాళ్ళు ఐదేళ్ళు. ప్రజెంట్ కూడా ఆయన ఇంకా దడవకుండా ఇప్పుడు వైసీ వైసీపీ అధికారంలో లేకపోయినా సరే మరి నేను ఎమ్మెల్యేని, నేను ఇంకా ఇక్కడ నా హవా కొనసాగాలని చెప్పి కొడుకునేమో ఎంపీ చేశాడు, ఈయనేమో ఎమ్మెల్యే అయ్యాడు. మా ఇంట్లో అందరికీ ఎమ్మెల్యే ఎంపీ పదవులు ఉండాలనుకుంటాడు. మరి వాళ్ళ తమ్ముడు హవా మామూలుగా లేదు, అక్కడ అందరు చెబుతారు అసలు చేసేది ఆయనేనండి, అంత వెనకుండి వాళ్ళ అన్నయ్య డైరెక్షన్లో మొత్తం చేసేది ఆయన ఇక్కడ ఉండి మా ఇల్లు వాకిళ్ళు కూడా వదిలిపెట్టిపోయామని చెప్పారండి అక్కడ వాళ్ళు. ఒకళ్ళు అయితే మా ఇంటి ముందుగా లోపలికి రోడ్లు వేసుకెళ్ళారండి వాళ్ళు పోవటానికి. అసలు మా ఇల్లు కూడా లేవు, అదేమంటే నీ ఇల్లు కూడా లేకుండా చేస్తా ఏమనుకుంటున్నావు అంటే మేము ఇంటి తాళాలు పెట్టి తిరుపతిలో తలదాచుకున్నామని చెప్పారండి. మాకు చెప్పారు ఒక ఆయన అయితే. ఇట్ట సింగరప్ప అని ఆయన ఒక ఆయన చెప్పాడండి వచ్చి పోయి మాకు అసలు చెప్పి బోరుమని ఏడ్చాడు, ప్రజా దర్బార్కి వెళ్ళాలమ్మా, మాకు ఈ ప్రభుత్వం వచ్చినా ఇంకా న్యాయం జరగలేదని చెప్పి పాపం ఏడ్చాడు ఒకరోజు. అట్టాగే పెద్దిరెడ్డి గారిని చూస్తే అందరే భయమే అండి. వాళ్ళ అడవుల్లో నువ్వు గెస్ట్ హౌస్ టైపులో నువ్వు అడవులో కడతామేంటి, అసలు అటవీ భూమి నీ సొంతమా, అది రాష్ట్ర ప్రజలందరిది అటవీలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటే ఏమనుకుంటున్నా అంటే సహజ వనరుల అడవులు ఏంటి, కోస్టల్ ఏరియాలు అంటే ఎట్లాంటివి ఉండబట్టే మన ఆదాయం ఉంటుంది మనకి ఏదో రకంగా అని చెప్పేసి ప్రతి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని చూసి ఎట్టయినా తేరుకుంటుంది అని కింద పడినా పైకి లేసిద్ది అనుకుంటారు. అలాంటి ఆంధ్రప్రదేశ్ని ఇట్ట దోసు తింటే ఏముంటుందండి? ఎవరికి అందినంత వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు దోసు తిన్నావు, తిన్నన్నాళ్ళు నువ్వు జనాన్ని బెదిరించావు, అన్ని కబ్జాలు చేసావు, ఆక్రమించుకుని నీ కింద జడ్జీలే దడిచిపోయారు. కబ్జా చేస్తే మోరమంటే రామకృష్ణ గారు ఏం చెప్పాలో తెలియక మీడియాలో వచ్చి డిబేట్లు పెట్టి చెప్పుకుంటున్నాడు, నేను అన్యాయం అయ్యా, నేను అన్యాయం. ఆయన మీదే కేసు పెట్టారు. మళ్ళీ మీరు ఆయన స్థలం కబ్జా చేసి ఆయన ఎత్తనీ లేదు నోరు, ఆ కొట్టారు, ఆయన నోటికొచ్చినట్టు తిట్టారు. ఇప్పుడు కూడా మీరు ఎవరు అలిమైతే వాళ్ళని తిట్టాలని చూస్తున్నాడండి. పెద్దిరెడ్డి గారిని ఈ రకంగా కనుక వదిలిపెడితే మదనపల్లిలో ఎట్టయితే పైళ్ళు గాలి చేశారో ఇవాళ అక్కడ అన్ని పైళ్ళు గాలి ధ్వంసం చేసి ఒక్కటి కూడా చెక్కనీళ్ళ రైతుల భూములు ఏదో ఉంటే ఆ పైళ్ళు కూడా గాలి చేశారు. కాబట్టి వీళ్ళు ఏ రకంగా ఏదైనా చేస్తారండి. వాళ్ళు సినిమా టైపులో వాళ్ళు మనం సినిమాలు చూసి వెనక రావుగోపాలరావు విలన్గా, నాగభూషణ విలన్గా ఉంటే ఎట్లాంటి సినిమాలు చూసి నిజంగా ఇట్టా ఉంటారా వీళ్ళు సినిమా కనుక చేస్తున్నారు అనుకునేవాళ్ళు కదండి. ఆ టైపులో ఉన్నాడు పెద్దిరెడ్డి గారు. అరిస్తే బెదిరియటం, ఎదురు తిరిగిన వాళ్ళని లేకపోతే చంపేయటం, ఏదో రకంగా తనకి ఏం చేసుకుంటారండి సొమ్ము అంత. వీళ్ళు ఎంత సంపాదించి ఎన్ని తరాలకు కూడా పెట్టాలి మీరు. కాబట్టి పెద్దిరెడ్డి గారి మీద ఇవాళ అరెస్ట్ చేయ కేసు పెడతాం కదండి, అరెస్ట్ కూడా చెయ్యాలి ఆయన్ని. ఎందుకంటే ఆయన అన్ని ఇప్పుడు జంతువులు నివాసాలు కూడా ఆయన ఆగం చేసేస్తున్నాడు. నోరు ఉన్న మనుషులు అంటే ఉంటాం, నోరు లేని జంతువులు ఏడుంటాయండి? అటవీ శాఖలో కూడా నువ్వు ఒక ఇల్లు కట్టి ఆడ కూడా ఒక నగరాన్ని ఏర్పాటు చేయాలంటే ఎట్ట కుదిరిద్ది? అది ప ఊరు కూడా కదా, ఒక నగరం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో నువ్వు గెస్ట్ హౌస్ కట్టి నీకు రోడ్లు పోసి నీ ఇష్టం వచ్చినట్టు తిరగటం, నీ ఇష్టం వచ్చినట్టు చేయటం చేస్తుంటే ఎట్లా తిరిగిద్ది? కాబట్టి పెద్దిరెడ్డి గారిని వాళ్ళ వాళ్ళ తమ్ముడనైనా మరి ఆ తమ్ముడు భార్య వీళ్ళందరూ కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉండారు కనుక కొడుకు అయితే ఇంకా నంగ పలుకులు పలుకుతున్నాడు. ఈ మధ్య కూడా వచ్చి ఆయన మీద మా కేసులు పెట్టారంటే అసలు మేము మాకేం సంబంధం లేదు, మేమేం చేయలేదని వచ్చేసి పాపం శుద్ధపోస పలుకులన్నీ కొడుకు పలుకుతున్నాడు వచ్చి. అసలు పెద్దిరెడ్డి గారు మాట్లాడు, ఎప్పుడన్నా మాట్లాడా అంటే ముప్పై మూడు రాజధానులు మాట మాట్లాడాడు. అమరావతి వచ్చిన కొత్తలో మూడు రాజధానులు ఏంది, మేము ముప్పై మూడు రాజధానులు పెడతామని మాట్లాడాడు పెద్దిరెడ్డి గారు కూడా. మరి ఆ బలుపు అట్టుంది ఒక్కొక్కరికి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక మాకు ఎదురు లేదు, మేము ఏది చేసినా చెల్లిద్ది, ఇక్కడే ఓడిచ్చాం చంద్రబాబుని, ఇంకేంటి వాళ్ళు మమ్మల్ని చేసేది, ముప్పై ఏళ్ళు మేమే ఉండేదని ముప్పై మూడు రాజధానులు పెడతా అన్నాడు ఒకప్పుడు పెద్దిరెడ్డి గారు. అయ్యా ముప్పై మూడు కాదు మూడు కాదు, ఇప్పుడు నువ్వు చేసిన అరాచకాలు ముప్పై మూడు వేల అరాచకాలు చేసావు. నువ్వు ఏదన్నా చేయని జనాన్ని కానీ అక్కడ ఉన్న రైతులను భయపెట్టని, ఊళ్ళో వాళ్ళని భయపెట్టని. పుంగనూరు పెద్ద పులి అని పేరు తెచ్చుకున్నాను నేను, పెద్దిరెడ్డి కాదు పుంగనూరు పెద్ద పులి అనమాట ఆయన పేరు. ఆ రకంగా పేరు తెచ్చుకున్నా కాబట్టి ఇది ఇట్టాగే నేను మెయింటైన్ చేయాలి, చంద్రబాబు రాని ఇంకొకడు రాని నేను తగ్గేదే లేదని చెప్పావు. కాబట్టి ఎవరి కాళ్ళు మీరు ఎక్కడా తగ్గొద్దు, మీరు తగ్గ పనే లేదు, శుభ్రంగా తగ్గిస్తారు అధికారులు. మీరు ఉన్నప్పుడు మీ మాట విన్నారు, మీరు ఏదో చేస్తారని చెప్పేసి వాళ్ళు భయపడిపోయి ఉన్నారు. ఇప్పుడు మీరు పోయిన తర్వాత అధికారంలోకి ఎవరు వచ్చినా సరే కరెక్ట్గా చేసే అధికారి వస్తే ఇవాళ మీ మీద ఎన్ని కరప్షన్లు ఉన్నాయి అన్నీ బయటపడుతున్నాయి. తప్పకుండా మీ మీద కర అయ్యే కాదండి, వాళ్ళని జైల్లో కూడా పెట్టాలి. ఒక ఎంపీ స్థానంలో ఉండి మిథున్ రెడ్డి గారు ఏం చేశాడు, ఆంధ్రాకి ఏమైనా ఉపయోగపడ్డాడా పోయినసారి కానీ ఇప్పుడు ఎంపీగా ఉండి? కాబట్టి మిథున్ రెడ్డి కానీ వీళ్ళందరూ కానీ చేసిన అక్రమాలు ఇవన్నీ వాళ్ళ పేర ఏ అయితే రాష్ట్ర సొమ్ము, జనం సొమ్మే అది. రాష్ట్రం అంటే మట్టి కాదు కదా, మనుషులే కదా. కాబట్టి వాళ్ళ ప్రజల సొమ్ము ఏ రకంగా ఆగ వాడుకున్నారో, ఏ రకంగా ఆగం చేశారో, ఏ రకంగా రైతులను భయపెట్టి వాళ్ళ ఫైళ్ళు కూడా గాలి చేశారో అవన్నీ కూడా బయటికి తీసి వాళ్ళకి తగిన శిక్ష వేయాలని మేము కోరుకుంటున్నాం.
అంటే
ఎందుకంటే చిత్తూరుకో పెద్ద పులిని అనుకుంటున్నాడు, దాన్ని తగ్గించాలి. ఏ ఒక్కరి సొత్తు కాదండి రాష్ట్రం. కాబట్టి ఎవరికాళ్ళు నిబద్ధత, నువ్వు పని చేసి నీ నియోజకవర్గంలో మంచి ఆడు అనిపించుకుంటే నువ్వు పెద్ద పులివి. నువ్వు ఏ పని చేయకుండా దోసుకుందాం దాచుకుందాం, ఎదురు తిరిగిన వాళ్ళని చంపుదాం తందాము, వాళ్ళని కోర్టులకి ఎక్కిదాం, వాళ్ళ మీద కేసులు పెట్టి రివర్స్లో వాళ్ళని ఏదోటి చేద్దాం అనుకుంటే ఇట్టాగే ఉంటుంది. మరి
అంటే గతంలో కూడా ఈ ఫామ్ హౌస్ గురించి ఆరోపణలు వచ్చినప్పుడు కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం నా మీద వ్యవహరిస్తుందని చెప్పేసి కూడా ఆయన మాట్లాడారు. ఈ కేసులు కూడా కక్షపూరితంగానే పెడుతున్నారని చెప్పేసి కూడా ఆయన ఆరోపణలు చేస్తున్నారు.
వాళ్ళు పెట్టేది అదే కాదండి. మిథున్ రెడ్డి ఉండన్నాళ్ళు గతంలో దాని మీద అటవీ శాఖ, ఇప్పుడు దాన్ని పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నట్టుండారు. అటవీ శాఖలో అప్పుడు ఇవన్నీ బయటపడిన తర్వాత మిథున్ రెడ్డి వచ్చి చెబుతున్నాడు, మా మీద అక్రమ కేసులు పెట్టారు, మేమేం చేయలేదు. మరి ఎవరిదా గెస్ట్ హౌస్? అసలు అడవిలో మీరు గెస్ట్ హౌస్ కట్టుకోవటం ఏంటంటే అటవీ భూముల్లో ఎవరి ఆ భూములు? అటవీ భూముల్లో మీరు గెస్ట్ హౌస్ కట్టుకోవటం ఏంటి? ఇవన్నీ ఆలోచించారా? మరి ఇంకా మా మీద అక్రమ కేసులు అని ఏం కేసు? ఇప్పుడు మీ వాళ్ళు రైతులు అందరూ నిలబడి కేసులు పెట్టారు మీ మీద, అదొకటి గమనించండి. ఎవరు పెట్టలా, మీ ఊరు వాళ్ళే, మీ ఇళ్ళ పక్క వాళ్ళు కూడా ఉండుండొచ్చు అందులో, మీ ఊరు వాళ్ళే, మీ ఇళ్ళ పక్క వాళ్ళే, మీ జిల్లా వాళ్ళే. అసలు వాళ్ళకి లైన్లు సరిపోవాలా కేసులు పెట్టించుకోవటానికి పోతే, కంప్లైంట్లు ఇమ్మని పోతే లైన్లు సరిపోవాలి మీ కేసులు పెడతానికి వచ్చిన వాళ్ళకి, ఆడాళ్ళకి మగాళ్ళకి. ఆడాళ్ళు కూడా వచ్చి పెట్టారు నీ మీద కేసులు, అదొకటి గమనించుకో అయ్యా మిథున్ రెడ్డి కానీ పెద్దిరెడ్డి కానీ, అదొకటి గమనించుకోండి. మీ మీద అక్రమ కేసులు కాదు, అసలు మీ మీద ఎప్పుడో పెట్టాల్సిన కేసులు ఈ వరకన్నా ఇప్పుడు కన్నా తేరుకొని రాష్ట్ర ప్రభుత్వం కత్తి ముందుకు వచ్చి పట్టించుకుంది. ఇప్పుడు కన్నా మీరు కేసులు పెట్టి మీ హయాంలో చేసిన అధికారులను కూడా వదలకుండా శిక్షించాలండి వీళ్ళని. అసలు అధికారులు కేసులు ఎవరో ఒక సినిమాలో డైలాగ్ ఉంది, ఒక అధికారి సంతకంతో ప్రజలు ఈ రాజకీయ నాయకుడి సంతకంతో బయటపడతారో లేదు కానీ ఒక అధికారి సంతకంతో ఒక ఒక దేశ రాష్ట్రాన్ని మార్చొచ్చు అనేది. అట్లాగే మీ సంతకం కాదు, రా అధికారుల సంతకంతో మీరు తిని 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 ఇప్పుడు తిననీయటం లేదు, వీళ్ళందరూ చూస్తున్నారు మొగుడు చచ్చినంత దుఃఖం అంట, తిని తిని తినకపోతే ఆ రకంగా మీకు దుఃఖం వచ్చి పడింది. ఇప్పుడు దుఃఖం వచ్చి దీన్ని ఏం చేయాలో తెలియక అక్రమ అరెస్టులు అనపోతే వీళ్ళు మమ్మల్ని సక్రమంగా అంటారండి, దొంగ దొంగ అని చెబుతాడా? దొరికేంతవరకే దొంగ, అందరు దొరలా. ఇప్పుడు అత్తగే దొరలాగే ఫీల్ అయిపోయాడు ఆయన కూడా. దొరికాడు కాబట్టి నేను దొంగను కాదు, నేను దొరనే, నన్ను అక్రమంగా చంద్రబాబు అరెస్ట్ చేయించాడని వాళ్ళ మీద, లోకేష్ మీదో, లేకపోతే ఆ జిల్లా అక్కడ ఉన్న వాళ్ళ మీదో, ఆ ఎమ్మెల్యేల మీదో, వాళ్ళ మీదో ఈయన ఫిర్యాదులు చేస్తాడు. కాబట్టి ఇప్పటికైనా సరే నీ మీద చాలా ఎలిగేషన్ ఉంది, దాన్ని తప్పకుండా వీళ్ళకి శిక్షించాలనే కోరుకోండి. ఆ సొమ్ము కూడా రాబట్టాలి, శిక్షతో సరిపోదు, వాళ్ళు తీసుకుందంతా కక్కించాలండి.